సుస్వాగతం, నీకే స్వాగతం, దేవ నీకే స్వాగతం. మధురమైన నీదు నామం నేను కొలచెదను, మమతలు నింపే నీదు రూపం నేను కొలచెదను. శాంతి రూపా ఓ యేసువా, సన్నుతింతును నీ నామము. శాంతి రూపా ఓ యేసువా, సన్నుతింతును నీ నామము. స్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, స్వాగతం, ఘన స్వాగతం. ఆలయమున చేరినాము నిన్ను ధ్యానింపగా, ఆలయమున చేరినాము నిన్ను పూజింపగా, నీకే స్వాగతం, దేవా నీకే స్వాగతం, నీకే స్వాగతం, దేవా నీకే స్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఈనాడు ప్రత్యేకంగా యావత్ శ్రీసభ అంతా కూడా క్రీస్తు ప్రభు పరిశుద్ధ శిలువ విజయ మహోత్సవాన్ని మనం అందరం కూడా కొనియాడుతూ ఉంటున్నాం. అందుకే పిల్లలందరూ కూడా స్లీవతో మన యొక్క ప్రొసెషన్ ఊరేగింపుగా మనం ఈ పీఠం వద్దకు వచ్చి ఉంటున్నాం. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో స్లీవ ఎంత ప్రాముఖ్యత మీకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా చరిత్రను మనం గమనించినట్లయితే ఈ స్లీవ ద్వారా అనేకమైన గొప్ప గొప్ప కార్యాలు దేవుడు ఈ మానవ జాతికి, మానవ సృష్టికి చేసి ఉంటున్నాడు. అందుని బట్టి మనమందరం కూడా ప్రత్యేక విధంగా ఈ స్లీవ ఆరాధన దివ్య బలి పూజలో పాల్గొంటూ ఆ దేవాది దేవుడు మనకి ఈ స్లీవే కనుక లేకపోతే క్రీస్తు ప్రభు యొక్క శిలువ యాత్ర మనం ఏం చూపిస్తాం? ఏం చూపిస్తాం? స్లీవ చూపిస్తాం. అదే ఖురాన్ అయితే మనం అర్ధచంద్రం మనం చూపిస్తాం. అదేవిధంగా హిందుత్వాన్ని, హిందూ మతాన్ని చూపించేటప్పుడు మనము
ఓంకారం ఓంకారం.
ఓం ఓంకారాన్ని మనము వినియోగిస్తాం. అదేవిధంగా మన క్రైస్తవ జీవితంలో కూడా స్లీవ ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటూ ఉంటుంది. మరి ముఖ్యంగా ప్రియ సహోదరి సహోదరులారా, పర్షియన్ రాజులు మన యొక్క క్రీస్తు ప్రభు మోసినటువంటి, క్రీస్తు ప్రభు మరణించినటువంటి ఆ సిలువను తీసుకొని పోయి తమ దేశమునకు వారు వెళ్ళిపోతూ ఉంటున్నారు. కొన్ని సంవత్సరాల పాటు ఆ సిలువ ఎవరికి కనిపించకుండా ఉంటూ ఉంది. ఆ తర్వాత మరలా హెర్క్యులియస్ అనేటువంటి రాజు ఆ యొక్క సిలువను ఆ యొక్క రాజుల పర్షియన్ రాజులతో యుద్ధాలు చేసి ఆ సిలువను తీసుకుని వచ్చి తన యొక్క యెరూషలేము దేవాలయంలో ప్రతిష్ఠించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. మరి మన జీవితాల్లో ఎంతో ప్రాముఖ్యమైనటువంటి స్లీవ ఈ మహిమను మనము కొన్నిసార్లు జార విడుచుకుంటూ ఉన్నాం, పోగొట్టుకుంటూ ఉంటున్నాం. అందుకే ప్రియ సహోదరులారా, ఈ స్లీవే మనందరికీ రక్షణ. ఈ స్లీవే మనందరి జీవితాల్లో ఒక దేవుని యొక్క అనుగ్రహాన్ని, దేవుని యొక్క వరములను, దేవుని యొక్క స్వస్థతను పొందుకునే వారిదిగా చిహ్నముగా ఉంటూ ఉంది. మరి అనేక సార్లు మన జీవితాల్లో స్వస్థత లేదు, మన జీవితాల్లో దేవుని యొక్క మహిమ లేదు, అనేక సార్లు దేవుని యొక్క సాన్నిధ్యం మనతో లేదంటే ఈ స్లీవను మనం ఆరాధించలేని వారుగా ఉంటూ ఉన్నాం. ఈ స్లీవ మన జీవితం నుండి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుని బట్టి ప్రియ సహోదరులారా, మరలా ఆ సిలువను, ఆ సిలువకు మన జీవితాలను ఆలంబన చేసుకుంటూ దానిని కౌగిలించుకొని మనం ఒకానొక మరి చివరన యేసు ప్రభు పదవ స్థలంలో సిలువ పొందిన తర్వాత మనం ప్రేయర్ చేస్తాం సిలువ మార్గంలో. నీ సిలువను నేను అంటి పెట్టుకొని ఉండుటకు, అంటి పెట్టుకొని ఉండుటకు ఎల్లప్పుడూ నా జీవితంలో నీ సిలువే నాకు ఆధారముగా ఉండునట్లు నేను జీవించే కృపను మాకు దయచేయండి మనం అక్కడ ప్రార్థన చేస్తాం. కావున ఈ యొక్క పవిత్రమైన బలి పూజలో మనం ఆ సిలువ మహిమను, అద్భుత శక్తిని కోల్పోయినటువంటి క్షణాలను, పోగొట్టుకున్నటువంటి క్షణాలను గుర్తు తెచ్చుకుంటూ, ప్రభువా, మా పాపక్రియల ద్వారా, మా దోషముల ద్వారా, మా అపరాధముల ద్వారా నీ మహిమను, నీ సిలువ రక్షణను మేము కోల్పోయి ఉంటున్నాము, మరలా తిరిగి మాకు రక్షణ దయచేయండి, నీ మహిమను మాతో నింపండి అంటూ వేడుకుంటూ మనం చేసిన పాపములను, తప్పిదములను ఒప్పుకుంటూ ప్రభు నుండి మన్నింపును అడిగి వేడుకుందాము.
నిన్నే నిన్నే
కన్నులు చీకటులే నన్ను కప్పినా, పాపములను మన్నించి మనలను నిత్య జీవమునకు చేర్చుదురుగాక. ప్రభువా దయచూపుము, ప్రభువా దయచూపుము, క్రీస్తువా దయచూపుము, క్రీస్తువా దయచూపుము, ప్రభువా దయచూపుము, ప్రభువా దయచూపుము.
నీ మహావైభవమునకై వందనములర్పించి మిమ్ము పొగడుచున్నాము, స్తుతించుచున్నాము, ఆరాధించి కీర్తించుచున్నాము.
నీ మహావైభవమునకై వందనములర్పించి మిమ్ము పొగడుచున్నాము, స్తుతించుచున్నాము, ఆరాధించి కీర్తించుచున్నాము.
పితరుని ప్రక్కన కూర్చున్న ప్రభువా, మాకు దయచూపుము.
మహోన్నతమున సర్వేశ్వరునికి మహిమ,
సర్వేశ్వరునికి మహిమ, భూలోకమున
భూలోకమున మంచితివి. భూలోకమున ఆ పరమ రహస్యమును తెలుసుకొనిన మేము శిలువ బలి ఫలమైన రక్షణమును పొందుదుముగాక. మీతోను పవిత్రాత్మతోను కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువైన క్రీస్తు ద్వారా మిమ్ము ప్రార్థించుచున్నాము.